Praise the Lord, hallelujah. కొంతమందినైనా దేవుని వాక్యం చేత బలపరచాలని, మరి కొంతమందినైనా యేసయ్య రాకడ కొరకు సిద్ధం చేయాలని, ప్రభు వస్తే నీవు ఎక్కడ అని క్రైస్తవ సంఘాలను తట్టి లేపాలని ఆశతో నా వంతుగా ఈ కార్యక్రమాలను మీ ముందుకు తీసుకుని వస్తున్నాం. దేవుని వాక్యములో నుండి యెషయా గ్రంథము అరవై నాలుగవ అధ్యాయము మొదటి వచనం, రెండవ వచనం, మూడవ వచనాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే, గగనము చీల్చుకొని నీవు దిగి వచ్చెదవుగాక. అలాగే రెండవ వచనములో ఆఖరి మాట నీవు దిగి వచ్చెదవుగాక. మూడవ వచనములో ఆఖరి మాట నీవు దిగి వచ్చెదవుగాక. మూడు సార్లు దేవుని బిడ్డలారా యెషయా భక్తుడు ప్రార్థన చేస్తున్నాడు, గగనము చీల్చుకొని నువ్వు దిగి వచ్చెదవుగాక. ఎంత చక్కని ప్రార్థన అండి యెషయా భక్తుని ప్రార్థన. ఈ ప్రార్థన చిన్న ప్రార్థన, కానీ అపూర్వమైనటువంటి ప్రార్థన. ఈ ప్రార్థన చిన్న ప్రార్థన, బహు ఆసక్తితో చేసినటువంటి ప్రార్థన. ఈ ప్రార్థన చిన్న ప్రార్థన, హృదయ శుద్ధితో చేసినటువంటి ప్రార్థన. పిల్లరా, ఈ ప్రార్థన చిన్న ప్రార్థన, కానీ పరలోకపు సింహాసనాన్ని గడగడలాడించిన ప్రార్థన. నువ్వు దిగి వచ్చెదవుగాక, గగనము చీల్చుకొని మా మధ్యలోనికి దిగిరా. పిల్లల, ప్రార్థన అంటే నీ కష్టం చెప్పుకోవటమే ప్రార్థన, నీ ఇష్టం చెప్పుకోవటమే ప్రార్థన, నీ ఆపద చెప్పుకోవటమే ప్రార్థన, నీ ఆనందాన్ని చెప్పుకోవటమే ప్రార్థన, సృష్టికర్తను దేవుని బిడ్డలారా జ్ఞాపకము చేసుకోవటమే ప్రార్థన. ఈరోజు మీరు నేను ప్రార్థించాలా, దేవా నువ్వు మా మధ్యలోనికి దిగిరా. దేవుని బిడ్డలారా, ఒక భక్తుడు ఇలా అన్నాడు, good day prayer, bad day prayer, every day prayer. మీ నా జీవితంలో దేవుని బిడ్డలారా దేవునికి మీరు నేను ప్రార్థన చేయాలి. బైబిల్ గ్రంథంలో యోబు అనేటువంటి భక్తుడు దేవుని బిడ్డలారా ఏడు వేల గొర్రెలు చచ్చిపోయినప్పుడు ప్రార్థన చేశాడు, మూడు వేల ఒంటెలు చచ్చిపోయినప్పుడు ప్రార్థన చేశాడు. దేవుని బిడ్డలారా తన జీవితంలో దేవుడు మేలులు చేసినప్పుడు ప్రార్థన చేశాడు, కష్టాల్లో ప్రార్థన చేశాడు, భార్య దూషించినప్పుడు ద్వేషించినప్పుడు ప్రార్థించాడు, దేవుని బిడ్డ కష్టాలు రాకముందు ప్రార్థించాడు. ఏదైనా ఏమైనా మీరు నేను ఆ దేవాతి దేవునికి దేవుని బిడ్డలారా మనం ప్రార్థించాలా. యెషయా భక్తుడు చేసిన ప్రార్థన, నువ్వు నీవు దిగి వచ్చెదవు గాక.
పిల్లరా, మనం ఆరాధించే దేవుడు దిగి వచ్చిన దేవుడు, పరలోకాన్ని వదులుకొని ఈ భూమి మీదకు దేవుడు సస్య శరీరుడుగా వచ్చినటువంటి దేవుడు. ఈ అమ్మాయి అనే మార్గములో యేసు ప్రభువు దిగి వచ్చి తన శిష్యులతో నడిచిన దేవుడు, సీనాయి కొండ మీదకు వచ్చి మోషేకు పది ఆజ్ఞలు ఇచ్చినటువంటి దేవుడు. దేవుని బిడ్డలారా, దేవుడు దిగి వచ్చిన దేవుడు. మీరు నేను కూడా దేవా మా మధ్యలోనికి దిగిరా అని ఆ ప్రభుని మనం వేడుకుంటే, ఆ ప్రభు పాదాల దగ్గర మనం ప్రాధేయపడితే మన జీవితంలో ఎంత గొప్ప ఆశీర్వాదాన్ని మీరు నేను పొందుకో ప్రియుల పొందుకోగలుగుతాం. ఒక ఇంటిలో అమ్మ చనిపోయింది. ఐదు సంవత్సరాల పిల్లవాడు రోజు వాళ్ళ డాడీతో చెబుతున్నాడు, డాడీ నాకు మమ్మీ కావాలి daddy, please daddy, I love you daddy. దేవుని బిడ్డలారా, ఒక రోజున ఏమనుకున్నాడో ఏమో, డాడీ మమ్మీ లేకపోయినా పర్వాలేదు డాడీ, నా వైపు తిరిగి నా భుజం మీద చెయ్యేసి పండుకో డాడీ. దేవుని బిడ్డలారా, వెంటనే ఈ డాడీ తన చిన్న కుమారుడు భుజం వైపు తన భుజం వైపు తన చెయ్యేసి దేవుని బిడ్డలారా మరి తన కుమారుడు భుజం వైపు చేయేశాడు. ఈ చిన్న పిల్లవాడు ప్రశాంతంగా పడుకున్నాడు. అప్పుడు ఈ తండ్రి లేచి దేవుని బిడ్డల మంచం పక్కన మోకరించి ఇలా ప్రార్థన చేస్తున్నాడు, ప్రభువా నేను నా చిన్న కుమారుని వైపు ఎలా చూస్తున్నానో నీవు నా వైపు అలా చూడవా. దేవుని బిడ్డలారా, ఈ చివరి దినాల్లో, ఈ కడవరి దినాల్లో, ఈ ప్రభు రాకడ దినాల్లో ప్రార్థించాలి, ప్రార్థించాలి, ప్రార్థించాలి. ఇదే మన నినాదం. దేవుని బిడ్డలారా, యోనా దేవుని సన్నిధిలో నుంచి పారిపోతున్నప్పుడు ఈ మరి ఓడలో ఉన్న దేవుని బిడ్డలారా, ఓడలో ఉన్నవారు అదిగో వారు తమ తమ దేవునికి ప్రార్థన చేస్తే, ఈ యోనా నిజ దేవుణ్ణి తెలుసుకున్న యోనా నిద్రపోతున్నాడు. దేవుని బిడ్డలారా, ఓడ నావికుడు అంటున్నాడు, ఓ ఈ నిద్రపోతా. ఈనాడు చాలా మంది దేవుని బిడ్డలు నిద్రపోతూ ఉన్నారు. దేవుని బిడ్డలారా, సంసోనులాగా నిద్రపోతూ ఉన్నారు, యోనాలాగా నిద్రపోతూ ఉన్నారు, జారత్వ ఆత్మలతో ఉన్నారు, వ్యభిచార ఆత్మలతో ఉన్నారు, కుళ్ళిపోయిన మనసులతో ఉన్నారు. ఈరోజు మీరు నేను దేవుని బిడ్డలారా, నువ్వు దిగిరా ప్రభువా, మా హృదయాలు కడుగు అని ఆ దేవుని వైపు తిరిగితే దేవుని బిడ్డలారా ఎంత బాగుంటుంది. కాబట్టి మీరు నేను కూడా పిల్లరా ఆ దేవునికి మనం ప్రార్థించాలా, ఆ దేవునితో అనిపించుకోవాలా, నువ్వు దిగిరా. దేవుని బిడ్డలారా, యేసు ప్రభు బాప్తిసం తీసుకున్నప్పుడు ఆకాశములో నుండి ఒక స్వరం వినపడింది, ఈయన ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందిస్తున్నాను. దేవుని బిడ్డలారా, ఈ భూమి మీద కొంచెం బతుకు దేవుడు ఆనందం ఆ దేవుడు ఆనందించే జీవితం, ఆ దేవునితో బల నమ్మకమైన దాసుడా అనిపించుకునే జీవితాన్ని జీవిద్దాం. నువ్వు దిగిరా ప్రభువా అని మన హృదయంలోనికి ప్రభుని ఆహ్వానించుకుందాం. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్. ప్రేమగల తండ్రి, మా ప్రియ దేవుని బిడ్డలందరినీ కూడా మీరు ఆశీర్వదించండి, కృపాక్షేమాలతో నింపండి. ప్రభా, నువ్వు దిగిరాని యెషయా భక్తుని యొక్క మంట మాలో కలిగించండి. యేసు నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.